ఎక్కడి నుంచేగా శబ్దం వచ్చింది? ఒంగోబెట్టి ఒక్క గుద్దు గుద్దితే మొత్తం సెట్ అయిపోద్ది. లోపల ఎవరు లేర్రా.
ఎవ్వరూ లేదా?
ఆ లూజుల్లారా.
అయ్యా
ఎవర్రా మళ్ళీ?
నేను పాట పడితే వీడు ఆయుస్ పడుతున్నాడేంటి? ఏంట్రా? పో పో పోయి నీళ్ళు తాగు, పో నీళ్ళు తాగు పోరా.
ఆ కొబ్బరి తోట చూసించో, సుందర్కి కావాలంట, పేమెంట్ కరెక్ట్గా ఇస్తాడు. అంతకంటే ముఖ్యమైన విషయం చెప్పాలి నీకు. కొంతమంది బాగా తింటారు, బాగా నిద్రపోతారు, బాగా తిరుగుతారు. ఇదే బతుకైపోయింది వాళ్ళకి. ఏం చేస్తాను చెప్పు. ఆ నేను నిన్ను కలిసినప్పుడు అడ్రస్ ఇస్తానులే వాళ్ళది.
నానా, అమ్మ పిలుస్తుంది చూడు.
లచ్చు, you call me?
పిలిచారనుకుంటా.
Hi. ఏయ్, నాకే ఫ్రాంకా చెప్తా నీ పని, నా సంగతి. అయ్యో అయ్యో అయ్యో, కాలిపోయింది లచ్చు.
పాట ప్రాక్టీస్ చేస్తున్నాను, డిస్టర్బ్ చేయకు.
ఏ కేపీ, నేను అప్పుడే చెప్పాను కదా దెయ్యాలు గియ్యాలు ఏం లేవని. నేను చెప్పేటప్పుడే లాగి గోమీద ఒకటి ఇచ్చి నేను చెప్పేది వినవా అంటే అప్పుడే వినుండేవాడిని కదా.
ఏడవకండి డాక్టర్, ఈ రోజు నైట్ భయంకరమైన ప్లాన్తో వెళ్దాంలే.
రే, నువ్వు వెళ్ళేటప్పుడు ఆ ఎగ్జాస్ట్ ఏడుగుండని తీసుకెళ్తా, నన్నెందుకురా చావు కొడతావు? అది కలలా లేదురా, నిజంగానే దెబ్బలు తగిలిన నొప్పిగా ఉంది. నేను క్లినిక్ వెళ్తున్నా, నువ్వు అటువైపు రావద్దు.
సరే సరే, నేను రాను కానీ మీరు నిద్రపోకండి డాక్టర్.
ఏ
ఇకపై మీరు ఎప్పుడు నిద్రపోయినా స్ట్రైట్గా అక్కడికే వెళ్తారు.
you mean?
That same location.
ఎక్కడా తమ్ముడు కనిపించట్లేదు. ఇక్కడున్నావా?
ఏంటన్నా పొద్దున్న ఎలా వచ్చావు?
ఏం లేదు తమ్ముడు, నిన్న రాత్రి ఒక పది పదిన్నర అయి ఉంటుంది. చక్కగా ఏసీ వేసుకుని నిద్రపోయాను. నిద్రలో ఒక కల, భయంకరమైన కల, దెయ్యం కలబ్బా.
అయ్యయ్యో, దెయ్యం కల?
అవును. ఏమైందని అడగవే.
ఏమైంది?
అక్కడ నిన్ను కలిశాను, అది చెప్పడానికే వచ్చాను. ఇతన్ని కూడా నేను కల్లో చూశాను. అవును.
డాక్టర్ నిజం చెప్పొద్దు, చెప్తే మన కల్లో కంపెనీ ఇవ్వడానికి ఎవరు ఉండరు.
ఎంతమంది నిన్న మోసం చేసావురా?
ఇప్పటి వరకు మీరిద్దరే.
అది కాదు మామా.
నీకు తర్వాత అన్నీ చెప్తాను. మీరు డాక్టర్ జానీ కదా?
అవును.
తమ్ముడంటే నాకు పరిచయం, అతను వచ్చాడంటే ఓకే. మీరెందుకు నా కల్లోకి వచ్చారు?
దాని పేరే తేజావు.
ఏం
తేజావు. మీరు కల్లో చూసినవన్నీ డైరెక్ట్ గా చూసినట్టుంటాయి.
ఆ కళ ఎన్ని రోజులు వస్తుంది డాక్టర్?
రెండు రోజులు వస్తుంది.
అయ్యో డాక్టర్, చూడండి, ఒక్కరోజు కల కన్నందుకే ఆ దెయ్యం నన్ను ఏం చేసిందో మీరే చూడండి.
చూడు, మా మామ వీపు మీద పారాణి పెట్టింది.
ఏంట్రా నిజంగా కనిపిస్తోంది?
డాక్టర్, కల్లో మనకి ఏం జరిగినా నీ జీవితంలో అదే జరుగుతుంది.
అయ్యో అవును, అలాగైతే నేను కళ్ళలో చేస్తే నిజంగానే చేస్తానా? చేసిందంతా చేసి పార్లీజీ బిస్కెట్ల పాపలాగా ఎలా చూస్తున్నాడు చూడు.
వీళ్ళలో వీళ్ళే కొనుక్కుంటారేంటి? నాకెంత ప్రాబ్లం అయిందో చూసారుగా.
నీ ప్రాబ్లం సాల్వ్ అవ్వాలంటే నువ్వు నిద్రపోవడానికి ముందు నన్ను కన్సల్ట్ చేసి నిద్రపోవాలి. I will guide you.
ఖచ్చితంగా డాక్టర్. ఇంక నిద్రపోనయ్యా, వస్తాను.
డెవిల్ అన్న, ఇక ఈ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయ్యే వరకు ఆ పది లక్షలు తిరిగి అడగకూడదు.
అదెలా కుదురుతుంది? పది
ఎరా, అందుకే నా వాడిని ఇరికించావు.
పర్వాలేదు పర్వాలేదయ్యా, మనం దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం.
పర్వాలేదు.
Thanks అన్న.
పదం, పదం.
ఏంటి మామ, డబ్బులు వద్దా?
ఎరా, సంబంధమే లేకుండా నన్ను ట్యాక్ చేసావు కదరా.
మీకు జీపే చేశాను, చెక్ చేసుకోండి.
Okay madam.
నీకేం కాదమ్మా.
పాపా, ఎందుకు అలా చూస్తున్నా?
సార్, మీరు తనతో మాట్లాడకండి సార్.
స్టెల్లా, స్టెల్లా కూర్చో.
స్టెల్లా కూర్చోమ్మా. స్టెల్లా, స్టెల్లా,
స్టెల్లా చెప్పేది విను.
స్టెల్లా,
Bricks tracks me lax non trocosit me ducks ati retrosatama.
Stella, కొంచెం పట్టుకోండి.
తీసుకెళ్ళండి.
డాక్టర్, టైం అవుతుంది, త్వరగా రండి.
It's a very strange and too complicated.
You must go through the complete book, sir.
Hi sir.
ఎవరు?
సార్, అదే ఆ dream catcher feather.
Oh yes, P K right?
K P sir.
K P.
మాంత్రికుడు అనుకున్నాను, మోడర్న్ గా సూటు బూటు వేసుకున్నాడు.
సార్, దయచేసి ఎలాగైనా మమ్మల్ని కాపాడండి సార్. నిన్న ఆ దయ్యం నన్ను చంపబోయింది సార్.
అవును సార్, నా మీద అటాక్ చేసింది, చూస్తారా?
ఈయన
ఈయన
సైకాట్రిస్ట్.
డాక్టర్ జానీ వీడే నాతో ఈక పీకించాడు.
ఓ, ఈయన కూడా కంపెనీకి చేర్చుకున్నావా?
లేదు సార్, ఈయన వాంటెడ్గానే జాయిన్ అయ్యారు. కానీ ధైర్యంగా ఉంటుందని నేను ఇంకొకరిని చేర్చుకున్నాను సార్.
ఏంట్రా ఏదో IT కంపెనీలో జాయిన్ చేసుకున్నట్టు చెప్తున్నావు?
సరే, ఈమె డార్క్ డేవ్స్, పారానార్మల్ ఇన్వెస్టిగేటర్. ఈవిడ కొన్ని విషయాలు డీకోడ్ చేయమని చెప్పి తన దగ్గరున్న బ్లాక్ మ్యాజిక్ బుక్ ఇచ్చారు. ఇది చదివేటప్పుడే ఆ డ్రీమ్ క్యాచర్ గురించి తెలుసుకున్నాను. తనకి మీ కేసు గురించి కూడా చెప్పాను.
హలో,
ఈవిడేంటి చేపల వల్ల వేసుకొచ్చింది?
మీరు చెప్పిన దాని ప్రకారం చూస్తే ఆ కీ మీకు దొరకలేదనిపిస్తోంది. అది సరే కానీ ఆ చోటు చూడ్డానికి ఎలా ఉందో చెప్పగలరా?
అక్కడ అన్నీ బ్రిటిష్ వాళ్ళు ఉపయోగిస్తారు చూడండి, అలాంటి వస్తువులే ఉన్నాయి సార్. మేం కల్లోకెళ్ళిన ప్రతిసారి ఫెదర్ పీకినప్పుడు ఏ డ్రెస్ వేసుకున్నాం అదే డ్రెస్లో ఉంటున్నాం సార్.
ఓ,
ఇదంతా కూడా పర్లేదు సార్, కానీ లోపల ఒక ఆడదయ్యం ఉంది సార్.
అవును సార్, అది ఎప్పుడు చూసినా మమ్మల్ని గెట్ అవుట్ గెట్ అవుట్ అంటూనే ఉంది సార్.
బ్రిటిష్ వాళ్ళు యూజ్ చేసిన వస్తువులని చెప్తున్నారు కదా, వాటిలో ఏదైనా వ్యత్యాసంగా ఉందా?
వ్యత్యాసంగా అంటే?
I mean paintings, statues అలాంటివి.
అక్కడ చాలా పెయింటింగ్స్ ఉన్నాయి, కానీ ఒక పెయింటింగ్ మాత్రం ఎవరో వాంటెడ్గా డ్యామేజ్ చేసినట్టుగా ఉంది. ఫేస్ కూడా తెలియనంతగా. బట్ ఖచ్చితంగా పెయింటింగ్లో ఉన్నది మాత్రం మగతనే. ఆ పెయింటింగ్లో కింద Charlie Duxon Olympus studio nineteen thirty అని రాసుంది.
ఓ నైన్టీన్ థర్టీ. అయితే ఇందులో ఒక చిన్న ప్రాబ్లం ఉంది.
ఏంటి?
ఇదే రియల్ వరల్డ్ అయి ఉంటే ఈ కేసు నేను ఈజీగా హ్యాండిల్ చేసుండేవాడిని. డ్రీమ్ వరల్డ్ అయింది కాబట్టి నేను ప్రెడిక్ట్ మాత్రమే చేయగలను. దీనికి సంబంధించి ఏవైనా ఫొటోస్ లేదా ఏవైనా మెటీరియల్స్ ఉంటే నేను.
సార్, నేను ఆ దయ్యం బొమ్మ వేస్తే మీకు ఓకేనా?
నువ్వు వేయగలవా? అయితే ముందా పనిచేయి. నాకు ఒక రెండు రోజుల్లో టైం ఇవ్వండి.
ఎందుకు? మేం చావడం చూడ్డానికా?
మీరిచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ బట్టి నేను ఆ ప్యాలెస్ గురించి, ఆ స్పిరిట్ గురించి తెలుసుకోవడానికి కొంచెం టైం కావాలంటున్నా.
భయపడకండి, నేను తోడుగా ఉంటాను. You can take my number.
thank you అండి.
మీరు అడగకపోయినా అది తీసుకుంటాడు.
మీరే డయల్ చేయండి.
రే ఏంట్రా ఇన్ని స్నాక్స్?
అది నైట్ అంతా కొంచెం వర్క్ ఉందమ్మా, అందుకే.
రే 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 ఆ గ్రీన్ లెస్ ప్యాకెట్ ఒకటి ఇవ్వరా.
చూసావా, ఇదిగో.
Thank you.
మా, ఇదేంటమ్మా ఇది ఎక్కడికెలా వచ్చింది?
దిష్టి మన ఇంట్లో దిష్టి ఎక్కువగా ఉంది కదా అని.
ఏచా, నువ్వు నార్మల్గా మాడితేనే అర్థమై సావదు. మా, ఇదేంటమ్మా ఇందులో ఈకలని పీకినట్టున్నారు?
ఎందుకురా టెన్షన్ పడతావు? నీ బీరువా క్లీన్ చేసేటప్పుడు దిష్టి బొమ్మను చూశానురా, దిష్టి ఎక్కువగా ఉందని గోడకు తగిలించి పెట్టాను. ఇప్పుడు ఏమైందిరా?
ఈకలు ఏమైనా పీకావా?
ఇయర్ బడ్స్ కంటే ఏకతో తిప్పుకుంటే ఎంత సమ్మగుందో.
మావా, ఈకలు ఎందుకు పీకావు మావా? ఏ, ఎందుకు ఇప్పుడు నవ్వుతున్నారు?
దీనికి ఎలా అంటే లోపలికి వెళ్ళి చూడు.
లోపలికా?
నెమలి ఈక నెమలి ఈక వేధిస్తున్నావే నన్ను.